హాయ్, నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అయితే అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అనమాట. అయితే ఇది పోస్ట్ చేసే లోపల క్రిస్మసే వచ్చేస్తుందిలేండి. నేనైతే ఇప్పుడు చర్చికి పోతున్నా, సింపుల్గా రెడీ అవుతున్నా. నా లంగా ఓణి ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి, ఓకేనా? జస్ట్ సన్ స్క్రీన్, తర్వాత కొంచెం ఫేర్ అండ్ లవ్లీకి అగసాట్లు పడ్డా. ఫేర్ అండ్ లవ్లీ కూడా తెచ్చుకోలేదు నేను, మర్చిపోయినా. అదే దాంట్లో అయితే లేదు, అదైతే ఒత్తి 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 అదే పూసుకున్నా అనమాట. అదే పూసుకున్నా. ఇంకా లాస్ట్కు అట్టిట్ట చేసి దాంట్లో నుంచి అయితే దాన్ని పిండి గిండి అట్టా ఇట్టా చేసేసి లాస్ట్కి అయితే తీసేసిన ఫేర్ అండ్ లవ్లీ అయితే పూసేసుకొని ఇంకా మేమైతే పోవాలా. రేపటి వీడియో వస్తుంది ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో తర్వాత రేపు ఫుల్ ఫన్ ఎంజాయ్ ఎలా చేస్తాం అంతా ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, ఓకేనా? నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్. మా ఒక ఫేర్ ఇది ఎలా చూడు మీరు. వన్ సెకండ్, లాస్ట్కి అయితే ఇంత వచ్చింది. ఇంకా ఇదే పూసేసుకుంటున్నా. Merry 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 Christmas, merry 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 Christmas. లైట్గా పాండ్స్ పౌడర్,
పల్టీ మళ్ళా పల్టీ మళ్ళా పల్టీ పల్టీ. నిన్న బీడీలో పడింటే
న్యాచురల్ అందం అనమాట మనది, no makeup. Okay, just lipstick.
పాల డబ్బా అని నడిచి వచ్చింది, అందుకని ఒకటి షో పల్టీ మళ్ళా పల్టీ మళ్ళా పల్టీ.
Merry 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 Christmas, merry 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 Christmas. లైట్గా పాండ్స్ పౌడర్, న్యాచురల్ అందం అనమాట మనది, no makeup. Okay, just lipstick.
పాల డబ్బా అని నడిచి వచ్చింది, అందుకని ఒకటి షో
చిన్న చిన్న చిన్న.
చిన్న చిన్న తెచ్చిన లేయే, చిన్న తెచ్చిన లేయ అంటారు. చిన్న తెచ్చిన లేయ మన చిన్న.
బాగుందా?
నేను నీరుకొస్తున్నా లేచి కానీ చిన్న
ఇందులో పూసుకున్నా జస్ట్ కాజల్. ఎందుకు సోనమ్మా? ఉందిలే, అదే పూసుకున్నాను.
చిన్న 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 చిన్న.
నిన్న పోలే డ్రాప్స్ ఏది మన గుర్తేం లేదే.
వేసిలే, ఉంది పోయింది, నీళ్ళు వచ్చాయి. ఇంతేనమాట మన గెట్ రెడీ. ఇట్లా సార్ నీ డ్రెస్ చూపించు. This is నిల్బ, this is Sean తల్లి డ్రెస్. సాత్విక్ అయితే రావట్లేదు, నేను
నేను మమ్మీ
మమ్మీ అంతే.
అంతే.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
నువ్వా నాకొద్దు.
ఉండు, చూపి చూపి ఒక్కసారి చూపి. Happy Christmas Anu, happy Christmas
Chicken.
all of you, happy Christmas.
Hello, chicken
Thank you, I love you. Please subscribe చేసుకోండి. అడుగు అడుగు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
చేసుకోండి.
ఓకేనా? చర్చిలో కలుద్దాం, బాయ్.
బాయ్.
అది ఎలా ఉన్నామో మేమిద్దరం కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్, చర్చిలో కలుద్దాం.